హలో అండి, welcome to our channel LASYA fashions. Lengthy video upload చేసి చాలా రోజులు అవుతుందండి. టైం కుదరక అప్లోడ్ చేయలేకపోయాను. మోస్ట్ వీడియోస్ నా ఛానల్లో ఓపెనింగ్ వీడియోస్, రివ్యూస్ అవి మాత్రమే ఉంటున్నాయి. దాన్ని బట్టి మన పేజ్ ఎంత జెన్యూన్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఇదైతే నా దగ్గరికి వచ్చినాయి వేరే ఆంటీ గారు వాళ్ళ ప్రోడక్ట్స్. వాళ్ళకి అడ్రస్ అది సరిగ్గా తెలియక నా ఫ్రెండ్ ద్వారా పంపించవచ్చు అని చెప్పి నీ దగ్గరికి ఆర్డర్ పెట్టుకోమని చెప్పారు. ఇది ఓపెనింగ్ వీడియో అండి. ప్రాపర్గా ఇందులో ఒక మిస్టేక్ ఉంది. ప్రాపర్గా మనం ఓపెనింగ్ వీడియో కనుక తీస్తే దానివలన మనకి ఇందులో ఒక మిస్టేక్ ఉందని చెప్పాను కదా. అక్కడ మనకి రెండు సెట్ల బ్యాంగిల్స్ వచ్చినాయి కదా, అందులో ఒక సెట్ బ్యాంగిల్స్ డ్యామేజ్ వచ్చినాయండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే వీడియో నేనే తీసాను కాబట్టి వెంటనే నా వెండర్కి నేను వీడియో పంపించాను. పంపించగానే వాళ్ళు రిప్లై ఇచ్చారు. నేను తీసాననే కాదండి, ఎవరైనా కూడా ప్రాపర్గా వీడియో తీస్తే మాత్రం ఐటెం ఖచ్చితంగా రీప్లేస్ అయితే జరుగుతుంది. ఆ విషయంలో అయితే కంగారు పడే పనేం లేదు. అలాగే మన పేజ్లో వచ్చేసి నేను స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ ఇస్తాను. మీకు ఏమన్నా జ్యువెలరీస్ కావాలన్నా, శారీస్ కావాలన్నా, ఎట్లాంటి ప్రొడక్ట్స్ కావాలన్నా కూడా ఓన్లీ శారీస్, జ్యువెలరీస్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు ఎవరికైనా గ్రూప్లో జాయిన్ అయ్యే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక హాయ్ I'm interested అని మెసేజ్ పెడితే కనుక నేను మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇన్స్టాలో కూడా మనకి LASYA fashions page ఉంది, ఆ పేజ్ని కూడా ఫాలో చేయండి. అందులో అయితే డైరెక్ట్గా saris group, jewellery group links పెట్టున్నాను. దాని నుంచి కూడా మీరు డైరెక్ట్గా మన పేజ్ని ఫాలో చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. చూసారా బ్యాంగిల్స్ అక్కడ వీడియోలో ఎట్లా నొక్కుడైపోయినాయి. బాక్స్లో వాళ్ళు పెట్టేసరికి ఐటెం నొక్కుడైపోయి అట్లా ప్రాబ్లం వచ్చిందండి. వాళ్ళ దగ్గర నుంచి రాలేదు, డెలివరీ దాంట్లో ప్రాబ్లం వచ్చింది. నెక్స్ట్ వీడియోలో చూడండి, వాళ్ళు మనకి బ్యాంగిల్స్ పంపించారు. ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. టైం కుదరక లెంతీ వీడియోస్ త్వరగా త్వరగా అప్లోడ్ చేయలేకపోతున్నాము. ఓపెనింగ్ వీడియోస్ అయితే చాలా ఉంటున్నాయి, ఎందుకంటే చాలామంది ఆర్డర్ పెట్టుకుంటారు కదా, వెంటనే పంపిస్తూ ఉంటారు. కానీ టైం కుదరక అప్లోడ్ చేయలేకపోతున్నాం. జ్యువెలరీస్ కూడా ఇక నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము, చూడండి. నచ్చితే కనుక ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కావాలి అన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఎట్లాంటివి కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే కనుక వాటికి తగ్గట్టు కూడా ఆర్డర్స్, ఒకవేళ నా దగ్గర అవి ఆ పిక్స్ ఏమైనా ఉన్నా, జ్యువెలరీస్ ఏమైనా ఉన్నా నేను మీకు షేర్ చేస్తాను. మీరు ఆ టైప్లోనే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అవి అట్లా నొక్కుడడిపోయినాయి అనమాట. ఇవన్నీ ఒక్క ఆంటీ గారే తీసుకున్నారండి.